హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరందరూ సూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈరోజు మనం ముకుందా జ్యువెలర్స్లో హారాల కలెక్షన్ చూడబోతున్నాము. ముకుందా జ్యువెలర్స్లో మేకింగ్ ఛార్జెస్ లేవండి, జీరో. మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేయించుకున్న ఎంత అద్భుతమైన డిజైన్స్ అయినా సరే మీకు మేకింగ్ ఛార్జెస్ పడవు, జీరో. ఎంత అద్భుతమైన అవకాశాలు కదండి ఇవన్నీ. సో అలాగే విఏ చాలా తక్కువ అండి, 2 నుంచి 12%, 12% హైయెస్ట్ అండి. అలాగే Mukunda jewellers Kothapet, Mukunda jewellers Kukatpally, Mukunda jewellers Khammam, ఈ మూడు చోట్ల మీరు చక్కగా వచ్చి షోరూంలో విజిట్ చేసి మీకు కావాల్సిన ఐటమ్ తీసుకుని వెళ్ళొచ్చు. అండ్ అలాగే Mukunda jewellers first factory outlet అండి. అతి తక్కువ గ్రామంలోనే గ్రాండ్ లుక్ వచ్చే ఐటమ్స్ ఇక్కడ మీకు అద్భుతంగా లభిస్తాయి. ముకుందా జ్యువెలర్స్లో అదిరిపోయే స్కీమ్స్ కూడా ఉన్నాయండి. అండ్ అలాగే 1000 రూపాయల నుంచి స్కీమ్ కట్టుకోవచ్చు మీరు. అండ్ ముకుందా జ్యువెలర్స్లో మీరు షోరూమ్కి రాపోయినా ఇంటి దగ్గర నుంచి కూడా షాపింగ్ చేసుకునే ఆన్లైన్ సదుపాయం కూడా ఉంది. మీ బంగారం భద్రంగా మీ ఇంటికి చేరుతుంది. అది ఎలాగా అనుకుంటారా? దానికి సంబంధించిన నెంబర్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వాళ్ళకి కాల్ చేసి క్లియర్గా కనుక్కోండి. అండ్ అలాగే వాట్సాప్ నెంబర్ కూడా ఒకటి ఇస్తున్నామండి. మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసేసుకొని వాళ్ళకి వాట్సాప్ ద్వారా పంపించేసి ఆ ఐటమ్ని కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు, ఆన్లైన్ ద్వారా లేదా ఆఫ్లైన్ ద్వారా కూడా షోరూమ్కి వచ్చి. సో ఈ రోజైతే అదిరిపోయే బ్రైడల్ గ్రాండ్ లుక్ హారాల కలెక్షన్ చూపించబోతున్నాను, చూద్దాం రండి.
నమస్తే సార్.
ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్.
మీరు ఎప్పుడు బాగుంటారు, బంగారాల మధ్య ఉంటారు కదా మీరు. <laughs> సో ఈరోజు ఎక్కడి నుంచి మొదలు పెడదాం? సో ఇది చాలా బాగా నచ్చింది, ఇందాక మీరు పెడుతున్నప్పుడే చూసాను నేను, ఎంత బాగుందో అసలు.
అవును.
దీని గురించి చెప్పండి.
Okay sir. దీని వెయిట్ వచ్చేసి మనకి 132 గ్రామ్స్ వస్తుంది సార్.
132 గ్రామ్సా?
అవును సార్.
ఓకే, 132 గ్రామ్స్ అంటండి. చూడండి, ఈ నక్షి కలెక్షనా?
132 గ్రామ్స్ వస్తుంది. అవును సార్. నక్షి ప్యాటర్న్ వస్తుంది అనమాట.
ఓకే,
డీప్ మనకి కింద వచ్చేసి లక్ష్మీదేవి అనేది హైలైట్ అవుతుంది.
లక్ష్మీదేవి అమ్మవారు హైలైట్.
పైన వచ్చేసి కలుషం టైప్ వస్తుంది సార్. ఇంకా పైన వచ్చేసి ఇంకా మళ్ళీ లక్ష్మీదేవి వస్తారు.
ఇది కొత్తగా అనిపిస్తుంది ఈ కలశంతో రావడం. సో ఎంత బాగుందో అసలు,
విత్ పోటా బీడ్స్ కాంబినేషన్లో వస్తుంది. కింద వచ్చేసి రూబీ బీడ్స్ విత్ ముత్యాల కాంబినేషన్లో వచ్చేస్తుంది సార్ మనకి.
ముత్యాల కాంబినేషన్. ఓకే ఓకే, చాలా చాలా బాగుందండి అసలు. ఆ కలశం కాన్సెప్టే చాలా బాగుంది అసలు, నాకు చాలా బాగా నచ్చింది.
డీప్ నక్షిలో వచ్చేస్తుంది మనకి.
ఎస్, సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోమాకండి, సరేనా అండి? Thank you so much. Next item చూసేద్దాం. వావ్,
నక్షి ప్యాటర్న్లో వస్తుంది సార్.
నక్షిలోనే. ఓకే
నక్షిలోనే కొంచెం హెవీ వర్క్లో, అంటే హెవీగా ఉంటుంది అనమాట డిజైన్ కూడా మనకి.
ఓకే,
దీని వెయిట్ వచ్చేసి 77 గ్రామ్స్ వస్తుంది సార్.
77 గ్రామ్స్.
77 గ్రామ్స్లో అలాంగ్ విత్ బ్యాక్ చైన్తో సహా వచ్చేస్తుంది అనమాట.
Wow wow wow, చాలా చాలా బాగుంది.
ఇది పోటా బీడ్స్ కాంబినేషన్లో వస్తుంది సార్. కంప్లీట్గా యాంటిక్లో వచ్చేస్తుంది.
ఓకే ఓకే,
మొత్తము పికాక్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. మిడిల్ వచ్చేసి అమ్మవారు అనేది హైలైట్ అవుతుంది. కింద వచ్చేసి మనకి ముత్యాలు అనేది హైలైట్ అవుతుంది.
నెట్ వెయిట్ ఎంత అన్నారు?
77 గ్రాములు వస్తుంది
77 గ్రాములు అండి. చూడండి, నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం అసలు మర్చిపోమాకండి. నెక్స్ట్, ఇది కూడా ఎంత బాగుందో.
ఇది నక్షి ప్యాటర్న్లో వస్తుంది సార్.
నక్షి ప్యాటర్న్. ఓకే.
అంటే దీనికి వచ్చేసి అనమాట ఐడల్స్ ఏముండవు, మొత్తం ఫ్లవర్ డిజైన్ అనేది పికాక్ అనేది హైలైట్ అవుతుంది దీంట్లోనే.
ఓకే. ఓకే.
పోటా బీడ్స్ కింద వచ్చేసి మనకి ఫంకిన్ బీడ్స్ వస్తాయి అనమాట.
Okay.
Pumpkin beads with ముత్యాల కాంబినేషన్లో వచ్చేస్తుంది అనమాట. డబల్ లేయర్ వస్తుంది.
Okay.
పైన వచ్చేసి పికాక్ అంతా హైలైట్ అవుతుంది.
Okay. సూపర్.
అలాంగ్ విత్ బ్యాక్ చైన్తో సహా వచ్చేసి మనకి 74 గ్రామ్స్లోనే వచ్చేస్తుంది.
74 గ్రామ్స్లో అండి. చూడండి ఎంత బాగుందో. సో నెక్స్ట్ ఇది కోరాస్తి తీసుకుందాం.
పగడాలు కాంబినేషన్ అనేది హారాలో కొంచెం డిఫరెంట్ స్టైల్లో వస్తుంది సార్ మనకి.
అవును అవును.
ఓకేనా?
ఓకే.
కంప్లీట్ డీప్ నక్షీలో వచ్చేస్తుంది అనమాట మనకి ఇది.
డీప్ నక్షి. ఓకే.
డీప్ నక్షి వచ్చేస్తుంది. మిడిల్ వచ్చేసి అమ్మవారి అనేది హైలైట్ అవుతుంది.
ఓకే.
పైన వచ్చేసి మనకి ముత్యాలు అనేది ఎక్కువ అట్రాక్టివ్ ఉంటాయి అన్నమాట.
అట్రాక్టివ్ చేశారనమాట. అవును. సో ఈ నెట్ వెయిట్ ఎంత ఉంది?
వీటి వెయిట్ వచ్చేసి మనకి 79 గ్రామ్స్ వస్తుంది సార్.
ఓకే.
79 గ్రామ్స్ వస్తుంది.
ఓకే.
పైన చూడండి పగడాలు విత్ ముత్యాల కాంబినేషన్లోనే ఎక్కువ హైలైటింగ్ వస్తుంది అనమాట.
ఓ సూపర్.
ఇలా డిజైన్
ఓకే. ఓకే. నెక్స్ట్ ఇది బ్లాక్ షైన్ లాగా, డీప్ నక్షి లాగా, డీప్ నక్షి.
డీప్ నక్షి సార్ కంప్లీట్గా
మనం కలర్ కూడా కావాలనుకుంటే చేంజ్ చేసుకోవచ్చు అండి, పాలిషింగ్ చేంజ్ చేసుకోవచ్చు.
చేంజ్ చేసుకోవచ్చు సార్. దీని వెయిట్ వచ్చేసి 73 గ్రామ్స్ వస్తుంది.
73 గ్రామ్స్ అండి. ఓకే.
పైన వచ్చేసి మొత్తం పికాక్ అనేది హైలైట్ అయింది మనకి.
ఓ సూపర్.
ఎమరాల్డ్ బీడ్స్తోని పికాక్ అనేది హైలైట్ అయింది. మిడిల్ వచ్చేసి అమ్మవారు అనేది కొంచెం ఐడల్ పెద్దగా వచ్చింది సార్ పెండెంట్.
ఓ ఓకే, సూపర్.
కింద వచ్చేసి మనకి ఎమరాల్డ్ బీడ్స్ కాంబినేషన్లో వచ్చేస్తుంది.
చూసుకొని నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మేకింగ్ ఛార్జెస్ 0 అండి. అలాగే మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేసి కూడా ఇస్తారు. అండ్ ఇది ఇంకొకటి చూద్దాం.
నవరత్న స్టైల్లో వస్తుంది సార్ ఇదంతా.
నవరత్నాల స్టైల్లో. వావ్.
కింద వచ్చేసి మనకి ముత్యాలు వస్తే పైన వచ్చేసి మొత్తం నవరత్న వస్తుంది అనమాట.
ఆహా.
నవరత్న స్టైల్ విత్ పోటా బీడ్స్ కాంబినేషన్లోని పైన వచ్చేసి అమ్మవారు వస్తుంది, కింద వచ్చేసి ఫ్లవర్ టైప్ వస్తుంది.
ఓకే. ఓకే. సో ఇది నెట్ వెయిట్ ఎంత ఉందమ్మా?
ఓకేనా? నెట్ వెయిట్ వచ్చేసి 97 గ్రామ్స్ వస్తుంది సార్.
సో ఇవ్వండి, తప్పకుండా షోరూమ్లో అయితే విజిట్ చేయండి, లేదా ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోండి. Mukunda jewellers Khammam వీడియో ప్రతిరోజు రాత్రి 7 గంటలకు వస్తుందండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Mukunda jewellers కొత్తపేట ఛానల్లో వీడియోలు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఇస్తాను. ప్రతిరోజు 6 గంటలకు వీడియో వస్తూ ఉంటుంది మీకు. Thank you.